దేవునిని మనం ఎంత నమ్ముతున్నాము, ఎంత విశ్వాసం ఉంచుతున్నాం అన్నది ప్రామాణికం. దేవునికి ఇష్టలుగా మనం బ్రతకడం అన్నది ఎలాగంటే ఆయనను అన్ని పరిస్థితుల్లో కూడా నమ్మేవారంగా ఉండాలి. ఆయనను అన్ని పరిస్థితుల్లో కూడా విశ్వసించే వారంగా మనం ఉండాలి. ఏదో మనకు బాగా కలిగినప్పుడు ఆ నమ్మడము, సంతోషించడము, ఏదైనా ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఏం దేవుడండి అనడము కాదు, అనడము కాదు. కష్టములోనైనా, నష్టంలోనైనా, వ్యాధిలో అయినా, బాధలో అయినా దేవుడు మనకు అనుమతించే ప్రతి పరిస్థితిలో కూడా నా దేవుడు నాతో ఉన్నాడు, ప్రతి పరిస్థితి నుంచి నన్ను రక్షించగలిగే సమర్థత కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు, సర్వాధికారము కలిగిన దేవుడు, నన్ను విడిచిపెట్టని దేవుడు నా దేవుడు అని విశ్వసించిన వారే దేవునికి ఇష్టమైన వారు. విశ్వాసము లేకుండా ఏ వ్యక్తి కూడా దేవునికి ఇష్టడుగా ఉండడం అన్నది అసాధ్యము, అసాధ్యము, అసాధ్యము.